నమస్తే స్వామి, మీది ఏ ఊరు స్వామి, మీ పేరేంటి?
నమస్తే స్వామి. చింతకొమ్మదిన్నె మండలం రసూల్పల్లె. నా పేరు రాజేశ్వర రెడ్డి స్వామి.
సో మీరు ఏ సమస్యతో మీరు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు?
క్యాన్సర్ స్వామి.
సో క్యాన్సర్ పేరేంటి స్వామి?
COLon cancer.
Right right colon cancer.
Right colon cancer.
ఆ.
So ఎంతకాలం నుంచి ఈ సమస్యతో బాధపడేవాళ్ళు?
ఒక ఐదు నెలలు అయింది స్వామి.
ఐదు నెలల నుంచి.
ఉమ్.
ఓకే. సో ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు?
ఆ, కర్నూలు మన Omega hospital.
మ్మ్.
Omega
Omega hospital.
Omega. ఆ.
Okay, అందులో కీమోథెరపీలు అన్నీ జరిగాయా?
నాలుగు చేయించుకున్నా సార్.
ఆ.
నాలుగు చేయించుకున్నాక నా బాడీ సర్కే
bear చేయలేక.
ఎక్కువ డౌన్ అయిపోయినాను.
ఓ, అంటే మీరు తినడం అదంతా కష్టమైందా?
ఆ, చాలా కష్టంగా ఉండే.
ఆ.
ఒక కుర్చీలో కూర్చునే కనుక నా స్వతంత్రంగా నేను లేచి కూర్చుండే పొజిషన్లో లేను.
ఓ, మరి అలాంటప్పుడు మరి ఈ యొక్క దీన్ని మన ఈ ప్రోడక్ట్ మీకు ఎవరైనా పరిచయం చేశారా?
ఉమ్. ఆ, నాకు వేరే వాళ్ళు చెప్పినారు. చెప్తే మళ్ళీ మళ్ళీ ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను సార్.
ఆ, ఏ ప్రోడక్ట్ అండి ఆ ప్రోడక్ట్? ఏ- ఆ ప్రోడక్ట్ని.
ఆ.
ఓకే ఓకే ఎన్ని రోజులు వాడారు దీన్ని?
ఇది ఒక ఇరవై రోజులు వాడేకల్లా నాకు రిజల్ట్స్ తెలిసింది సార్.
ఇరవై రోజుల్లోనే రిజల్ట్ వచ్చింది.
ఆ, రిజల్ట్స్ వచ్చింది.
ఇప్పుడు మీరు కీమోలు చేయించుకుంటున్నారా?
లేదు సార్, సాల్వ్ చేసింది. ఇది వాడినప్పటి నుండి అది సాల్వ్ చేసింది పూర్తిగా.
ఆ, పూర్తిగా మీ ఇప్పుడు ఆరోగ్యం ఈ VoltenVR four వాడితే ఆరోగ్యం ఇప్పుడు ఎట్లుంది? ఒకసారి బాటిల్ చూపించండి.
ఆ, బాగుంది సార్.
రోజుకి ఎన్ని క్యాప్సూల్స్ వేసుకుంటున్నారు?
రోజుకు వచ్చేసి పన్నెండు వేస్తుంటాను సార్.
పన్నెండా?
ఆ.
ఓ, సో దీంతో మీకు సంపూర్ణంగా ఇప్పుడు కీమోలు అవసరం లేకుండా అయింది
ఆ, బాగుంది సార్. అసలు ఒక్క ట్యాబ్లెట్ కూడా ఏ రేటు ఏ వాడడం లేదు.
ఉమ్.
ఉమ్. మరి మళ్ళీ నాకు షుగర్ కూడా ఉండింది.
ఆ.
షుగర్కు కానీ ట్యాబ్లెట్ ఏ కూడా వాడలేదు. ఇది వాడుతుంటే అన్నీ నార్మల్గా వచ్చేసింది.
అన్నీ.
ఉమ్.
సో ఆ- దానికి సంబంధించిన రిపోర్ట్లు మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఒకసారి చూపించగలరా?
ఉమ్.
సో వీరు రాజేశ్వర రెడ్డి గారు.
ఆర్డర్ ఒక్క నిమిషం.
ఆ, ఆ.